నమస్తే. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఏర్పడిన 2009లో ఏర్పడిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 3 సార్లు ఎన్నికలు జరిగాయి. 3 సార్లు 3 పార్టీలను గెలిపించిన రికార్డు ఈ నియోజకవర్గానికి ఉంది. విజయవాడ నగరం పరిధిలో ఉండటంతో వివిధ కులాలకు ఇక్కడ ప్రాధాన్యత ఉంది. బ్రాహ్మణులు పెద్ద సంఖ్యలో ఉన్న అసెంబ్లీ స్థానం ఇది. విజయవాడ అర్బన్ మండలంలో ఈ నియోజకవర్గం విస్తరించి ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోని పలు డివిజన్లు ఇందులో ఉన్నాయి. 2009లో కాంగ్రెస్ తరపున మల్లాది విష్ణు, 2014లో టీడీపీ తరపున బోండా ఉమామహేశ్వరరావు విజయం సాధించారు. 2019లో కేవలం 25 ఓట్ల తేడాతో వైసీపీ తరపున మల్లాది విష్ణు గట్టెక్కారు. ఆ ఎన్నికల్లో అతి తక్కువ మెజారిటీ ఇదే కావడం విశేషం. 2 సార్లు బ్రాహ్మణ, ఒకసారి తూర్పు కాపు కులస్తుడు ఇక్కడ గెలిచారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గతంలో కంకిపాడుగా ఉండేది. 1978లో మాదిగ నేత కోనేరు రంగారావు ఇక్కడి నుంచి గెలిచారు. ఆయన ఏపీ ఉప ముఖ్యమంత్రిగాను పనిచేశారు. జనరల్ సీటులో కమ్మనేతను ఓడించి ఎస్సీ నాయకుడు విజయం సాధించడం విశేషం. కంకిపాడులో కేవలం కోనేరు రంగారావు మినహా మిగిలిన ఎమ్మెల్యేలంతా కమ్మ కులస్తులే. కంకిపాడు నుంచి దేవినేని రాజశేఖర్ 5 సార్లు గెలిచారు. ఆయన మంత్రిగాను పనిచేశారు. విజయవాడలో కమ్మ కాపు వైరంలో ఆయన కమ్మ కులస్తులకు కీలక నేతగా ఎదిగారు. ఎన్టీఆర్ మరణం తర్వాత కాంగ్రెస్ లో చేరి 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు. కంకిపాడు నుంచి ఒకసారి గెలిచిన యలమంచిలి నాగేశ్వరరావు, 2009లో విజయవాడ తూర్పు నుంచి గెలిచిన రవి తండ్రి కొడుకులు. కంకిపాడు స్థానంలో అక్కినేని భాస్కరరావు, మైనేని లక్ష్మణరావు, చెన్నుపాటి రామకోటయ్య రెండేసి సార్లు గెలిచారు. విజయవాడ తూర్పు నుంచి గతంలో గెలిచి ప్రజారాజ్యంలో చేరిన వంగవీటి రాధ ఇక్కడ 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. విజయవాడ తూర్పు నుంచి ఒకసారి గెలిచిన వంగవీటి మోహనరంగ, రెండుసార్లు గెలిచిన రత్నకుమారి కుమారుడు వంగవీటి రాధాకృష్ణ. కులాల వారీగా చూస్తే ఈ నియోజకవర్గంలో బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువ. ఆ తర్వాత కాపు, ముస్లిం, యాదవ ఓటర్లు ఉంటారు. కమ్మ, తూర్పు కాపులు కూడా గణనీయంగా ఉంటారు. రాజకీయంగా బ్రాహ్మణులు, కాపుల మధ్య ఆధిపత్య యుద్ధం నడుస్తోంది. ఈసారి ఎన్నికల్లో టీడీపీ నుంచి బలమైన నేత బోండా ఉమా బరిలోకి దిగారు. చంద్రబాబు అత్యంత సన్నిహితుల్లో ఒకరిగా మారిన బోండా ఉమా పార్టీ విధానపరమైన నిర్ణయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. బ్రాహ్మణులు పెద్ద సంఖ్యలో ఉండే నియోజకవర్గం అయినప్పటికీ ఆయనను పక్కన పెట్టి విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కు వైసీపీ టికెట్ ఇచ్చింది. మొదట మల్లాది బెట్టు చేసినా ఆ తర్వాత పార్టీ నాయకత్వం బుజ్జగింపులతో మెట్టు దిగారు. ఆ తర్వాత జరిగిన పార్టీ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో వెల్లంపల్లి, మల్లాది విష్ణు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. వైసీపీ తిరిగి అధికారంలోకి రాగానే మల్లాదికి పెద్ద బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం జరుగుతోంది.